జగన్నాథం పశ్యంత్రి అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడైన శ్రీనివాస స్వామి వారి పట్టపురాణి అయినటువంటి పరమ పవిత్రమైన క్షేత్రములో అవతరించున సిరు సిరుల తల్లి శ్రీ పద్మావతి తాయార్ల వారి సన్నిధిలో త్రిదినాత్మక పూర్వకంగా పవిత్రోత్సవము నాడు అంకురార్పణముతో ప్రారంభమైనది ఈనాడు పదహైదవ తేదీ భానువారము శ్రవణద్వాదశి రావటం చాలా విశేషం ఈరోజు అంకురార్పణంతో ఈ పవిత్రోత్సవము ప్రారంభమైనది నిత్య కామ్యానాం కర్మణాం సర్వేషాం న్యూనాతిరేక శాంత్యర్థం త్రిదినాత్మక పవిత్రోత్సవమని శ్రీపాంచరాత్ర భగవత్ శాస్త్రానుసారముగా అమ్మవారికి జరిగే నిత్య ఉత్సవములోను నైమిత్తిక ఉత్సవములోను కామ్య ఉత్సవములోను న్యూనము అనగా తక్కువ అతిరిక్తము అనగా ఎక్కువ భగవత్ శాస్త్రంలో చెప్పిన విధముగా తక్కువగాను ఎక్కువగాను చేయటం వల్ల సాంవత్సరిక ఉత్సవ ప్రాయశ్చిత్తార్థముగా నిత్యములోను నైమిత్తికములోనూ కామ్యములోను జరిగిన హెచ్చు తగ్గువులకు అమ్మవారికి పట్టు పవిత్రములతో కుంభము బింబము మండలము అగ్ని అని చెప్పబడే చతుస్థానార్చనముగా ఈ పవిత్రములను అమ్మవారు ధరించుకొని ఈ పవిత్రోత్సవము సుసంపన్నమవుతుంది ఈ పవిత్రోత్సవంలో రేపు పదహారవ తేదీ సోమవారం నాడు మహాకుంభములో శ్రీ పద్మావతి అమ్మవారిని ఆవాహన చేసి కుంభారాధన బింబము అయిన శ్రీ పద్మావతి ఉత్సవ తాయార్ల వారికు ఆరాధన శ్రీకృష్ణ సమేత రుక్మిణి సిద్ధామ స్వామి అమ్మవారికి విశేష ఆరాధనము శ్రీగురు సమేత శ్రీ సుందరరాజ స్వామి వారికి ఆరాధన జరుగుతుంది తదనంతరం చక్రాబ్జ మండలంలో విశేష అర్చన జరుగుతుంది తదనంతరం హోమంలో చతురస్రము చాపము వృత్తము త్రికోణము పద్మకుండము అని చెప్పబడే పంచకుండములో స్వామి అమ్మవారిని ఆవాహన చేసి హోమ కార్యక్రమాలు జరుగుతుంది రేపు మధ్యాహ్నము అమ్మవారికి శ్రవణ తిరుమంజనము విశేష అలంకారం జరుగుతుంది రేపు సాయంత్రము నిత్యారాధన యాగశాల జరుగుతుంది ఎల్లుండి ఉదయము పదిహేడవ తేదీ మంగళవారం నాడు రేపు పవిత్ర ప్రతిష్ట ఎల్లుండి పవిత్రాదివాసం హోమములంతా జరుగుతుంది తదనంతరం పూర్ణాహుతి అనంతరం మూలమూర్తి విశ్వసేన సన్నిధి పాష్యకారుల సన్నిధి ద్వారపాలకులు ధ్వజస్తంభం బలిపీఠం శ్రీకృష్ణ శ్రీకృష్ణస్వామి శ్రీ సుందరరాజస్వామి విమానములకు పవిత్ర మాల సమర్పణ జరుగుతుంది ఎల్లుండి సాయంత్రము విశేష హోమములు జరుగుతుంది పద్దెనిమిదవ తేదీ ఈ భాద్రపద శుక్లపక్ష పౌర్ణమి నాడు ఈ పవిత్రోత్సవము పరిపూర్తి చెందుతుంది మహా పూర్ణాహుతితో మధ్యాహ్నము శ్రీ పద్మావతి తాయార్ల వారికి చక్రతావార్ల వారికి రుక్మిణి సత్యభామ సమేత శ్రీ కృష్ణస్వామి వారికి శ్రీభూ సమేత శ్రీ సుందరరాజ స్వామి వారికి నవకలస స్నపన తిరుమంజనం జరిగిన పిమ్మట పద్మ సరోవరములో చంక్రస్నానం జరుగుతుంది సాయంత్రము శ్రీకృష్ణస్వామి స్వామి శ్రీ పద్మావతి తాయార్ల వారు తిరుమాడ వీధుల్లో వేంచేసి భక్తులను అనుగ్రహిస్తారు కావున భక్తాదులందరూ అత్యున్నతమైన ఈ పవిత్రోత్సవములో అమ్మవారిని స్వా శ్రీకృష్ణుణ్ణి సుందరరాజస్వామిని దర్శించి తరించగలరని ప్రార్థిస్తున్నాము జనన్యై సర్వలోకానాం రమణ్యై శాంగధన్మన మంగళానాం అధీశ్వర్యై శ్రీయైస్తా నిత్యమంగళం